Hi hello welcome to Abhi T V. నేను మీ హేమమాలిని. ఇప్పుడైతే మనతోటి raghu kunche గారు ఉన్నారు. ఎందుకే ఎందుకు ఈయన నాతో ఉన్నారు అనుకుంటున్నారా? వికట కవి మూవీ ఏదైతే ఉందో web series, so Zee five లో హండ్రెడ్ మిలియన్ స్ట్రీమింగ్ అవర్స్ అయితే కంప్లీట్ చేసుకున్న ఒక సక్సెస్ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. సో దాని గురించి మాట్లాడేద్దాం. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, నమస్తే అండి. సూపర్ అండి.
మిమ్మల్ని అసలు చెప్పాలి అంటే మీది మన ఎందుకే రవణమ్మ అంటే ఇంకా దానికి ముందు చాలా పాటలతోటి మీరు మాకు పరిచయము, యాక్టింగ్ అక్కడక్కడ చేసి కూడా బాగా పరిచయం. పాటలతో ఎంత అలరించారు, యాక్టింగ్ తో అద్దరగొట్టేస్తున్నారు. సో ఈ వికట కవిలో మీ క్యారెక్టర్ మీకు వచ్చినప్పుడు what excites you more అండి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే సినిమా అన్నాక, సిరీస్ అన్నాక మెయిన్ పాత్రలు మూడో నాలుగు ఉంటాయి బేసిక్గా.
అవును.
మూడు నాలుగులో నేను అవడం అనేది ఒక రకంగా ఇది. బట్ క్యారెక్టర్ గురించి నేను ఎక్కువ వివరాలు చెప్పలేను, ఎందుకంటే చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ హిట్ ఇచ్చేస్తున్నాం ఒక రకంగా తెలియకుండానే.
<laughs> సో అదే చాలా మంచి క్యారెక్టర్ అయితే చేశారు.
బట్ సర్ప్రైజింగ్ ఇది
రివీల్ చేయొద్దన్నారు. యాక్చువల్లీ ఇందాక ఒక దాంట్లో పొరపాటున ఒక వరుస అయితే చెప్పేయడం జరిగింది. ఇప్పుడు ఆ వరుసను చెప్పదలుచుకోలేదు, ఇందాక ఆల్మోస్ట్ అయ్యింది కాబట్టి.
ఆల్మోస్ట్.
సో సార్ యాక్చువల్లీ ఫన్ బాగా చేసామని చెప్పి నరేష్ గారు చెప్తున్నారు. ఏ type of fun fun generate చేశారు సార్ అసలు?
ఫన్ అంటే ఏముంది ఇప్పుడు, కొన్ని పిచ్చి జోకులు, పిచ్చి ఎక్స్పీరియన్స్లు కొన్ని ఉంటాయి కదా లైఫ్లో, అవన్నీ మనకి మనకు చెప్తూ ఉండేవాడు సరదా time గ్యాప్లో.
<laughs> అమ్మో, okay okay okay
బాగా ఎంజాయ్ చేస్తాడు, అంటే బాగా స్పందిస్తాడు బేసిక్గా. కొంతమందికి చెప్పినా అర్థం కాదు.
కామిక్ సెన్స్ ఎక్కువ ఉందంటారు నరేష్ అగస్త్యకి.
ఆ నరేష్ బాగా రిసీవ్ కామిక్ సెన్స్ కూడా రిసీవ్ చేసుకునే ఇది కూడా ఉండాలి కదండి. చాలా మంది జోక్ చెప్పినా అర్థం కాదు, కొన్ని దీర్ఘమాకులు ఉంటారు కొంతమంది.
ఓకే, అవునవును. అంటే జోక్ అర్థం కాకపోతే దేడిదే మాకులేనా
అంతేగా మరి, ఇలా బుర్ర తక్కువ అంటారు కదా అర్థం కాకపోతే. సో తను బాగా ఎంజాయ్ చేసేవాడు, నాతో కంపెనీ కూర్చొని బాగా టైం పాస్ చేసేవాడు బాగా.
సార్? యాక్చువల్లీ ఈ షూటింగ్ షూటింగ్ అన్నది pushpa సెట్స్ లో ఎక్కడైతే జరిగిందో షూట్ చాలా వరకు అక్కడ జరిగిందని చెప్పడం జరిగింది కదా. సో మీకు అడవికి సంబంధించిన సీన్స్ చాలా తక్కువ ఉన్నాయి అనుకుంటున్నాను నేను. I have watched three episodes actually.
మీరు fourth episode చూస్తే మన విశ్వరూపం ఏంటో కనిపిస్తుంది అందులో.
So చూడాలి. నాకు యాక్చువల్లీ త్రీ ఎపిసోడ్స్ వరకే నాకు కుదిరింది, మిగతా మూడు కూడా నేను కంప్లీట్ చేద్దాం అనుకున్నాను.
అదే అదే లేదు లేదు, మీరు కంప్లీట్ చేస్తే మీరు వేరే మాట్లాడేవాడు.
ఆ యాక్చువల్గా మీలో ఒక నెగిటివ్ షేడ్ ని చూపించడానికి మన డైరెక్టర్స్ కానీ రైటర్స్ కానీ మీకు రాయడం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కామెడీ వేని కానీ నార్మల్ క్యారెక్టరైజేషన్ అందరూ చూపిస్తారు, నెగిటివ్ షేడ్స్ చూపించడం చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది సార్ కొంచెం గ్రే క్యారెక్టర్స్ ని చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సినిమాల్లో అండి మనం చాలా వాటిలో నెగిటివ్ క్యారెక్టరు విలన్ అనగానే వాళ్ళు భీకరంగా చూపిస్తారు బేసిక్.
అవును
జనరల్గా రియల్ లైఫ్లో విలన్ ఎవరు అలా ఉండరు, చాలా కూల్గా ఉంటారు, చాలా సాఫ్ట్గా ఉంటారు.
అవును, చాలా కూల్ గా ఉంటారు వాళ్ళు.
ఎస్పెషల్లీ మీకు బ్యాడ్ బాయ్స్ ఎలా ఉంటారు, ఇంక్లూడింగ్ ఇప్పుడు సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ లేకపోతే ఒక ఎస్ఐ ఆఫీస్లో కూర్చుని ఉండగా కానిస్టేబుల్ వచ్చి, సార్ పక్క వీధిలో మర్డర్ జరిగింది, పలానా చంపేశారట. ఓ అవునా, ఎప్పుడు చాలా కూల్గా ఉంటుంది.
అవును.
మన సినిమాల్లో ఎగిరెగిరి పడతారు, వాట్ ఎక్కడ జరిగింది, ఎప్పుడు ఎగ్జాక్ట్లీ ఇలాంటి ఒక ఇది ఎక్కువ ఉంటుంది.
ఎప్పుడు జరిగింది చెప్పాలి కదా. ఆ!
అండ్ విలన్స్ కూడా అంతే, మన దాంట్లో విలన్ అనగానే భీకరంగా నవ్వడం నవ్వేయడం, కళ్ళు ఇలా పెద్దవి చేసేసి ఏం చేస్తారు.
అవును. కూల్గా ఉంటది.
అలాంటి విలన్ కాదు ఇది. చాలా ఒక అండర్ రేటెడ్ విలన్ లాగా, అంటే లైక్ అండర్ పర్ఫార్మెన్స్ టోటల్గా. అది కేవలం డైరెక్టర్ వల్ల నేను చేయగలిగాను.
సార్ షిజు గారు ఉన్నారు, మేఘా ఆకాష్ ఉన్నారు, నరేష్ అగస్త్య ఉన్నారు. ఈ త్రీ ఫ్రేమింగ్స్ లో మీకు ఎవరు ఫ్రేమింగ్ చాలా కంఫర్టబుల్ గా యాక్టింగ్ పరంగా అనిపించింది?
నరేష్ నరేష్తో నాకు బాగా అనిపించింది.
నరేష్. ఉమ్.
సిజు గారు అంటే ఆయన మలయాళం సీనియర్ యాక్టర్, ఆయన ఆయనతో ఎక్కువ మనం స్పెండ్ చేయలేం.
అవును.
దాని తోడు ఆయనకి వేసిన గెటప్ వల్ల ఆయన ఎక్కువ మాట్లాడలేకపోయేవాడు. ఆయన ఆ గడ్డం గడ్డం పట్టేసి ఉండేది.
అయ్యయ్యో. అవును, రాజుగారి గెటప్.
ఆయన ఎంతసేపు బాగున్నారు తిన్నారా అనేవారు, అంతవరకు ఉండేది ఆ సౌండ్. సో మేఘా ఆకాష్ అంటే is very cute lady. అసలు అంటే ఒక మన ఓల్డ్ సినిమా హీరోయిన్లా ఉంటుంది అమ్మాయి నిజంగా భలే.
అవును, ఈ మధ్యన పీరియాడిక్ పాత్రలన్నిటి కూడా మా కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలా బాగా, చాలా వెరీ క్యూట్ లుకింగ్ అండి, చాలా వెరీ వెరీ క్యూట్ ఉంటుంది. అండ్ ఒక పాత సినిమా హీరోయిన్లా ఉంటుంది చక్కగా అమ్మాయి బేసిక్గా.
సార్ ఏ ఫేస్ ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు? మ్యూజిక్ పరంగా నచ్చిందా, లేదంటే యాక్టింగ్ పరంగా నచ్చిందా, లేదా ఇది ఉండాలి అది ఉండాలి అంటారా?
రెండు ఉండాలని కోరుకుంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తాను ఒక నాలుగు సినిమా ప్రాజెక్ట్ చేస్తున్నాను, నాలుగు సినిమాలు యాక్టింగ్ చేస్తున్నాను, మ్యూజిక్ కూడా చేస్తాను, మూడింటికి.
Super super.
అయితే మీరు అన్నట్టుగా ఏది ఈజీ అంటే యాక్టింగ్ ఈజీ అండి.
ఓ ఎక్కువ స్ట్రెస్ అవ్వాల్సిందేం లేదు కదా,
Acting is like paid holiday అండి. స్ట్రెస్ ఏమి ఉండదు, వెళ్తాం, వాళ్ళు ఏదో క్యారవన్ ఉంటే క్యారవన్, లేదంటే ఎక్కడికి పెయిడ్ హాలిడే అంతే చెప్తున్నా కదా.
పెయిడ్ హాలిడే. ఓకే.
అదే మ్యూజిక్ డైరెక్టర్ అనుకోండి, మామూలుగా ప్రొడ్యూసర్ గారు ఆఫీస్లో పనిచేసే బాయ్ కూడా ఒక్కోసారి మా జీవితాన్ని మారుస్తాడు. సార్ పాట ఊపులేదండి అని చెప్తాడు ప్రొడ్యూసర్కి. ప్రొడ్యూసర్ వచ్చి సార్ పాట ఊపులేదంట అంటాడు, మళ్ళీ మొదటి నుంచి.
అయ్యయ్యో.
సో ఇది అది ప్రోడక్ట్ బయటికి వెళ్ళేంత వరకు మ్యూజిక్ డైరెక్టర్కి చిరాగ్గానే ఉంటుంది బేసిక్గా.
అవును.
ఈజీ యాక్టింగ్ ఉంది, ఆ చెప్పింది వాళ్ళు చెప్పింది కరెక్ట్గా మనం చేసేస్తే చాలు, చప్పట్లు కొడతారు.
సార్ లైనప్ లో ఏమున్నాయి?
ఇప్పుడు అయినప్పుడు గేదెల రాజు కాకినాడ తాలూకా అని ఒక మూవీ అండి, కాకినాడలో చేసాం అది.
ఓకే.
ఆ గేదెల రాజు క్యారెక్టర్ టైటిల్ రోల్ చేస్తున్నాను. యా, ఇంకొకటి దేవగుడి అని ఒక ఒక పీరియాడిక్ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో కొంచెం కైండ్ ఆఫ్ మీకు సమరసింహారెడ్డి, నరసింహారెడ్డి అలాంటి
ఓ సూపర్. ఇప్పుడు మీరు ఏమన్నా
మెయిన్ రెడ్డి గారి రోల్ నేనే చేస్తున్నాను అది.
wow super. Okay
అదొకటి. ఇంకోటి భరతపర్వం అని చెప్పి లైక్ జై భీమ్ కైండ్ ఆఫ్ చేస్తున్నాను, అదొకటి అదొకటి చేస్తున్నా.
okay super.
ఇంకోటి అశ్వత్థామ అతహ అక్షర అని చెప్పి అందులో వరలక్ష్మి శరత్ కుమార్ గారు నేను ఎదురెదురు సినిమాలో.
So అబ్బాబాబా లైనప్స్ అయితే అద్దరిపోయినాయి.
మంచి
సార్ అందరిని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, pushpa ఫేవర్ ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు?
pushpa ఫేవర్ చెప్పేదే ఉందండి. ఇంకా నిన్న ఇంట్లో అన్నారు కదా, ఈ సినిమాకి సెపరేట్ పబ్లిసిటీ చేయాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే ఆ సినిమాయే పబ్లిసిటీ చేసేస్తుంది అన్నట్టుగా. ఎందుకంటే ఆ సినిమా పెద్ద హిట్ అవుతుంది, ఇండస్ట్రీకి మంచిది, బేసిక్గా ఇండస్ట్రీకి మంచిది.
అవును.
పది కాలాల పాటు ఇండస్ట్రీ పచ్చగా ఉండడానికి ఇలాంటి సినిమాలు డెఫినెట్గా ఉపయోగపడతాయి కూడా. I wish మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
All the very best sir, thank you so much.
Thank you so much.